ఇక ఇసుక ర్యాంపుల విషయానికి వచ్చేసరికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇసుక ర్యాంపుల పరిస్థితి తెలుసుకోవచ్చు. ఆ ఇసుక లారీలు చేయబట్టి రోడ్లన్నీ మరీ దారుణంగా గుంతలమయం అయిపోయి గమ్యానికి చేరుకోవడానికి కూడా ఒక గంట ప్రయాణించే వ్యవధి కూడా 3-4 గంటలు 5-6 గంటలు పట్టే పరిస్థితి ఉంది. దాన్ని బేస్ చేసుకొని వెంకటాపురంకి సంబంధించి ములుగు జిల్లా వెంకటాపురం వస్తుంది, భద్రాచలం ఏమో నియోజకవర్గం వస్తుంది. దీనికి సంబంధించి ఒక వార్త అయితే DD9లో రాసిండ్రు. ఇసుక గ్రామ సభలపై ప్రజల గుర్రు, నాశనమైన రోడ్లు, ధ్వంసమైన గ్రామాలే సజీవ సాక్ష్యాలంటూ విమర్శలు. అధికారులకు ఇసుక ఆదాయంపై ఉన్న శ్రద్ధ ప్రజలపై ఉండదా అంటూ ఆగ్రహం. ఇసుక లారీల వలన పోయిన ప్రాణాలు, పాడైపోయిన ఆరోగ్యం మీకు పట్టదా అంటూ ఆవేదన. ఇక ఇసుక ర్యాంపులపై సోషల్ మీడియాలో అయితే ఫైర్ అయితే మొదలైంది. కొత్తగా అనుమతులపై ప్రజల ఆగ్రహం పెల్లుబికుతుందని చెప్పుకోవాలి. వాళ్ళకు ఎవరికి చెప్పుకోవాలి, ఏ అధికారికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకున్నా ప్రయోజనం లేదని చెప్పేసి వాళ్ళ చేతిలో ఏదైతే స్మార్ట్ ఫోన్ ఉంటుందో ఆ స్మార్ట్ ఫోన్ వేదికగా ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్ అన్నిట్లలో వాళ్ళ ప్రజా ఆగ్రహాన్ని వాళ్ళు వెల్లిబుస్తున్నారు. దీనిపై గత కొంతకాలంగా ఇసుక రవాణా వలన పడుతున్న ఇబ్బందులకు స్వస్తి పలకాలని మండలవాసులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏ ఒక్క అధికారి అయినా వచ్చి ఇసుక రవాణా వలన కలిగే నష్టాలు ప్రజాభిప్రాయం తెలుసుకునేందుకు వస్తారా అని ఎదురు చూశారు. ఎవరు రాకపోయేసరికి వస్తారన్న ఆశ పూర్తిగా పోయింది. ఇసుక రవాణా సాక్షిగా ధ్వంసమైన గ్రామాలు, నాశనమైన రోడ్లు, దెబ్బతిన్న ఆరోగ్యం, ప్రజా వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోయిందని చెప్పాలి. భద్రాచలం నుంచి వెంకటాపురం పోవడానికి కమ్సే కమ్ ఒక గంటన్నర 2 గంటలు పడుతుంది జనరల్గా అయితే ఆ రోడ్డు మీద. కానీ ఇప్పుడు 7-8 గంటలు పట్టే పరిస్థితి నెలకొంది. నడుముల్లోతు గుంటలు, ఒక ఏదైనా ప్రాణాపాయ స్థితిలో అంబులెన్స్ వెళ్ళలేని పరిస్థితి మరి దారుణంగా అక్కడ ఉంది. విద్యార్థులు కానీ స్కూల్కి వెళ్ళాలన్నా, పిల్లలు కాలేజ్కి వెళ్ళాలన్నా కానీ వెళ్ళలేని పరిస్థితి, సమయపాలన వెళ్ళలేని పరిస్థితి, మరి దారుణంగా దయనీయంగా ఉద్యోగస్తులు వాళ్ళ విధులకు వెళ్ళాలన్నా ఆ రోడ్ల మీద మరి దారుణంగా ఉండిపోయి సదూర ప్రాంతమైన భద్రాచలం పిలిగ్రిమి టెంపుల్కి అక్కడ ఉన్న ఏరియాకి ఏదైనా అవసరం కోసం వెళ్ళాలన్నా కానీ వెళ్ళలేని పరిస్థితి అయితే నెలకొంది. ఈ మధ్యకాలంలో మొన్న 3 రోజుల క్రితము భద్రాచలం నుంచి చెర్ల వెంకటాపురం రూట్లో దాదాపు 1000 లారీలు ట్రాఫిక్ జామ్ అయిపోయి అర్ధరాత్రి 9 గంటలకి చాలామంది నరకయాతన అనుభవించారు. దీనివల్ల పోలీసులు కూడా వాళ్ళ స్టేషన్ విధులు పక్కన పెట్టి ట్రాఫిక్ని మళ్లించడంలో నిమగ్నమైనని చెప్పుకోవచ్చు. నేను కూడా మొన్న ఎటపాక స్టేషన్ దగ్గరికి వెళ్తే అక్కడ నుంచి రూట్ డైవర్ట్ చేసిండ్రు. మొన్న పోలీసులు రూట్ డైవర్ట్ చేసిండ్రు, స్టేషన్లో ఎవరు లేరు. ఏందా అని ఎంక్వైరీ చేస్తే ట్రాఫిక్ మళ్ళీ ఇస్తుండ్రు. నైట్ టైం ట్రాఫిక్ జామ్ అయిపోయింది, 2 లారీలు దిగబడిపోయినాయి. జేసీబీలు తీసుకొచ్చి ఆ లారీల్ని క్లియర్ చేసి రూట్ని మళ్ళించే పనిలో ఉన్నారు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఏదైనా చావుకి వెళ్ళాలన్నా, ఏదైనా పని మీద వెళ్ళాలన్నా మరి దయనీయంగా దారుణంగా అసలు ఆ ప్రజల పరిస్థితి అయితే చెప్పుకోలేని విధంగా ఉంది. అక్కడ అఖిలపక్షాలన్నీ కూడా సడక్ బంద్కు పిలుపునిచ్చే పనిలో ఉన్నాయి. ఇట్లనే కొనసాగితే ఈ రోడ్లు బాగు చేయకపోతే, మళ్ళీ కొత్త ఇసుక ర్యాంపులకి అనుమతి ఇస్తే మాత్రం అన్ని రాజకీయ పార్టీలు కలిసి వచ్చే పార్టీలతో బంద్కు పిలుపునియడానికి కూడా సడక్ బంద్ కూడా అక్కడ రాజకీయ పార్టీలు అయితే సిద్ధంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి దారుణంగా దయనీయంగా చెర్ల వెంకటాపురం వాజేడు రూట్లో అయితే సాధారణ ప్రజలు తిరగలేని పరిస్థితి. టూ వీలర్ మీద వెళ్ళాలన్నా బయటికి పోయినోడు తిరిగి వస్తాడో రాడో అనే ఇదిలో ఉన్నారు అక్కడ.